నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జ్యోతిష్య శాస్త్రం ఒక అద్భుతం. వేదాంగమైన జ్యోతిష్య శాస్త్రం అనేటువంటిది మానవ జీవన గమనానికి ఒక వరం. జ్యోతిష్య శాస్త్రం నీ జీవితంలో వెలుగునింపే ఒక భాష. ఆ భాష నీకు అర్థమైతే ప్రకృతి నీతో మాట్లాడుతుంది.
అస్ట్రాలజీ నేర్చుకోవాలి అనుకునే వారికి అద్భుత అవకాశం. మురళీధర శర్మ గారి అస్ట్రాలజీ క్లాసెస్ అతి త్వరలో మొదలు కాబోతున్నాయి. హండ్రెడ్ పర్సెంట్ జాబ్ గ్యారంటీ. వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ న్యూమరాలజిస్ట్, లక్ష్మీ నరసింహస్వామి ఉపాసకురాలు శ్రీమతి స్రవంతి గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అక్క.
నమస్తే పద్మిని.
అక్క, కొంతమందికి కొన్ని విచిత్రమైన సమస్యలు ఎదురవుతుంటాయి. అప్పటిదాకా మేము బోల్డ్ అని పూజలు చేసుకునే వాళ్ళం, చాలా భక్తి శ్రద్ధలతో, ఆ, చాలా డిసిప్లైన్ గా చేసుకునే వాళ్ళం. బట్ ఏం జరిగిందో తెలీదు, ఆల్ ఆఫ్ అ సడన్ పూజ చేసుకోవాలి అంటే మనసు అక్కడికి వెళ్ళట్లేదు, ఆ, బద్ధకం ఆవరిస్తోంది. One of the major reasons అనుకోవచ్చు బద్ధకం కానీ, హెల్త్ ఇష్యూస్ రావటం కానీ, ఏదో ఏదో సంథింగ్ is there, కానీ వెళ్ళలేకపోతున్నాం, పూజ గది వైపు వెళ్ళలేకపోతున్నాం, చేసుకోలేకపోతున్నాం, ఇదివరకు ఇట్లాగా లేదు, లేకపోతే అసలు మొదలే లేదు, ఎప్పుడు మేము పూజలు ఎరగ చేసుకున్న బాపత కాదండి అని అంటే ఆ, ఒక్కొక్కసారి ఇన్స్పైర్ అవుతుంటారు.
హ్మ్. హ్మ్.
యూట్యూబ్ కూడా ఇంత వాస్ట్గా పెరిగింది కాబట్టి అరే మనం కూడా చేసుకుందాం అని ఇన్స్పైర్ అయ్యి చేసుకుంటూ ఉన్నారు.
హ్మ్.
మంచిదే కదా, ఎప్పటికో అప్పటికి నిజమైన భక్తి మార్గంలోకి వెళ్తారు.
అవును.
<laughs> రైట్. ఎందుకు ఈ బ్లాకేజ్ ఏర్పడుతుంది ప్రత్యేకించి భగవత్ సేవకి సంబంధించి అక్క ఏం చేయాలి?
హ్మ్. ఎప్పుడైనా గూడా భగవంతుడిని పూజించేటప్పుడు ఏదైనా ఆటంకం వచ్చింది అంటే, మనకేదో ఆహ్, నెగెటివ్ ఎనర్జీ ఉందనో, లేకపోతే గనక మనం చేసుకున్న కర్మ అనేది మనం అనుభవిస్తున్నామని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు.
రైట్.
అయితే దాన్ని కూడా భగవంతుడు కేవలం స్మరణ మాత్రేన తీర్చగలడు ఆహ్, భగవంతుడని మనం ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ముందు రోజు ఒక ఏదైనా చేసుకోవాలి అనుకుంటే గనక చాలా మందికి ప్రధానమైన సమస్య ఏంటో చెప్పనా? నలభై మూడు రోజులు చెయ్యాలి అని అనుకున్నప్పుడు మూడు, నాలుగు రోజులు చేసిన తర్వాత ఆపేయడం దాన్ని. చాలా సందర్భాల్లో చూస్తాం ఇది మనం.
అవును.
అక్కడ మాత్రం మనకి క్రమశిక్షణ అలవడలేదు అని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఎందుకనంటే మొదలుపెట్టడం చాలా ఉత్సాహంతో మొదలుపెట్టి తర్వాత నీరు గారిపోతుంటుందది.
ఎందుకు అనుకున్నాను రా అని మొదలవుతుంది లోపల నుంచి అట్లా
ఆ! మొదలవుతుంది. లేదు అంటే గనక ఆహ్, ఇవాల్టిది రేపు కలిపి చేసేసుకుందాంలే రేపు. మూడు రోజులది కలిపి చేసేద్దాంలే అని ఇలా ఒక్కసారి గ్యాప్ వచ్చిందనుకో, ఆ గ్యాప్ అనేది కంటిన్యూ అయిపోతుందనమాట.
అయిపోయింది.
అలా ఏవైనా మానసికంగా మనం ఏమన్నా ఎప్పుడైనా తప్పులు చేసామా అట్లా? ఏదైనా ఆహ్, మొక్కులు మొక్కి అవి తీర్చకుండా ఉన్నాయా? అవి కూడా చూసుకోవాలి. అద్ ఉత్తుత్తిగా దండం పెట్టేస్తుంటారు కొంతమంది. నాయనా వచ్చేస్తాం మేము తిరుపతికొచ్చేస్తాం. ఆ! మేము వచ్చేస్తాం యాదగిరిగుట్టకొచ్చేస్తాం.
అవును.
అలా వెళ్ళకుండా ఉండడం అన్నమాట.
అది కూడా బ్లాకేజ్ కింద అవుతుందా?
మొక్కులు అంతా బ్లాకేజెస్.
అమ్మో అక్క, మొక్కులు మొక్కేసి మర్చిపోతే
<chuckles> మర్చిపోతే దానికి ఇంకా వేరే పరిహారాలు చూసుకోవాలి.
బాబోయ్.
మనం ఏమైనా మర్చిపోయామా, అవి ఏమన్నా మన వాళ్ళు ఎవరైనా పెద్దవాళ్ళు ఉన్నారా, అవి మొక్కేమన్నా వాళ్ళు తీర్చకుండా వాళ్ళు వెళ్ళిపోయారా అనేది కూడా మనం చూసుకోవాలన్నమాట. ఇవన్నీ చూసుకుంటే ఇంకోటి ఏంటంటే భగవంతుడి దగ్గర మనం చేయాల్సింది ఏంటి అంటే, నువ్వు ఏ స్తోత్రం చదివావో లేకపోతే ఏ మంత్రాన్ని ఆ, జపం చేసావన్న దానికంటే కూడా చక్కగా రెండు చేతులు ఎత్తి మనస్ఫూర్తిగా ఆయనకు దండం పెడుతున్నావా లేదా అనేది చాలా ముఖ్యం.
అంతే.
పరమాచార్య గారు ఏం చెప్పారో తెలుసా? మీరందరూ కూడా, నాకు నిజంగా ఆశ్చర్యం అనిపిస్తుంది అనమాట. అంత అనుష్ఠానం చేసిన మహనీయుడు దేవుడు కదా. అందుకే మనందరినీ దృష్టిలో పెట్టుకొని చాలా చిన్న కోరిక కానీ చాలా పెద్ద ఎత్తున మనకి లాభం చేకూర్చేది ఆయన చెప్పారు. మీరందరూ మీ జీవితంలో కేవలం రెండు నిమిషాలు నాకు కేటాయించండి. Two minutes. ఏంటి అంటే ఆ రెండు నిమిషాలు మీరు ఎక్కడుంటే అక్కడ చెప్పులు ఇప్పేసి మనసులో భగవంతుడిని స్మరించుకొని ఆ ఆ రెండు నిమిషాలు భగవన్నామ స్మరణ చేయండి చాలు అని చెప్పారు.
ఏదో ఒక నామం, హరే కృష్ణ అంటే హరే కృష్ణ అనుకుంటూ కూర్చోవడమే.
ఏదో ఒక నామం, అంతే అంతే. ఓకే, అంటే ఏంటి ఆ రెండు మొత్తం ఇరవై నాలుగు గంటల్లో కేవలం రెండు నిమిషాలు నువ్వు మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటే కూడా చాలు.
బా
ఆ రెండు నిమిషాలు నాకు కేటాయించగలుగుతారా అని అడుగుతారు స్వామి సభలో, మొత్తం పెద్ద సభలో. అంటే కేటాయి తప్పకుండా అనంటే ఆయన కోసం కాదు చూడు, మన కోసమే కేటాయించమన్నారు.
అంతే కదా.
అంటే ఆయన చెప్పింది అలా మనం రెండు నిమిషాలు కేటాయించినప్పుడు ఆయనను గుర్తు చేసుకుంటాం, ఆయనకు దండం పెట్టుకుంటాం. ఆ రెండు నిమిషాల్లోనే మనసు చాలా వేగం, చాలా స్పీడ్గా వెళ్ళిపోతూ ఉంటుంది.
బా
ఇక్కడ ఉండి మనం తాజ్మహల్ని కూడా చూసి వచ్చేస్తూ ఉంటాం, వైష్ణోదేవి కూడా వెళ్ళొచ్చేస్తూ ఉంటాం, <laughs> అంత వేగంగా వెళ్ళిపోతుంది అనమాట.
<laughs> రైట్.
కాబట్టి ఆ మనోనేత్రంతో మన మనస్సుతో మనం స్వామిని చూడగలుగుతాం. కాబట్టి అలా కూడా దండం పెట్టుకోవచ్చు. ఏదో మీరు కూర్చొని తప్పకుండా పూజ చేయాలి అనేది కాదు. చాలా మంది ఈ మధ్య ఎక్కువగా శ్రద్ధ పెట్టేది అలంకరణ విషయంలో. మీరు ఎక్కడైతే అలంకరణ చాలా బాగా చేస్తారో అక్కడ విష్ణుమూర్తి కొలువై ఉంటాడు అని మనం చెప్పుకోవచ్చు. అలా అని అప్పులు చేసి కుందులు కొనడము, అప్పులు చేసి పూలు తేవడము అది కాదు, అది తప్పు.
యా యా తప్పు, అది తప్పు, కానీ మనకున్న దాంట్లో చక్కగా చేసుకుని
మనకున్న దాంట్లో తప్పకుండా చేసుకోవచ్చు. నువ్వు దా నువ్వు దాయగలిగేదంతా ఈ నెల నువ్వు దాచేసావు. అందుకే ముందు దాచిన తర్వాత ఖర్చు పెట్టుకోము. ఖర్చు పెట్టుకునే విషయంలో ఏదో ఒకటి తగ్గించుకొని ఆ పండగకి పూలు తెచ్చుకోవడం అనేది ఇంపార్టెంట్. మనం ఏది కూడా ఆలోచించాం కానీ కూరలు పెరిగిపోతే పువ్వులు చెటాకి యాభై రూపాయలటమ్మా ఇవాళ, ఏంటో చూడు అసలు అని మాత్రం మాట్లాడుకుంటాం.
దో దో చేస్తున్నారు. ఆ వర్డ్ నిన్ననే విన్నాను నేను.
ఆ! <laughs>
మూర నలభై ఐదు రూపాయలు ఏదో చెప్పింది మల్లెపూలు పక్కా ఆవిడ దోచేస్తున్నారు.
<laughs> అది.
అయ్యో అయ్యో
అప్పుడే మనకి ఆహ్, ఆహ్, ఎక్కడ గుర్తురాదు.
గుర్తొస్తాయి.
నిజంగా చాలా సందర్భాల్లో మనం ఇళ్ళల్లో పెళ్ళిళ్ళవుతే పందిర్లకు ఖర్చు పెడతాం చూసావా? జీవితం మొత్తం పూలన్నీ అంత కొంటామేమో అసలు.
అన్ని పూలు. యా
ఆ! ఎంత ఖర్చు పెడతాం? Minimum forty thousand fifty thousand లేదే పందిరి లేదా?
అవును.
మనకి నచ్చాలి, మన పిల్లకి నచ్చాలి, పెళ్లి కొడుకు పంపించవే, ఆ అబ్బాయికి ఓకేనా కాదా చెప్పమని, వాళ్ళ అమ్మ వాళ్ళకి చూపించావా, ఇవన్నీ మాట్లాడుకుంటాం, ఇవన్నీ చేస్తాం. కానీ భగవంతుడి దగ్గరికి వచ్చేటప్పటికి మాత్రము ఆలోచన చేస్తాం. అందుకే మొన్న అమ్మవారికి వరలక్ష్మి వ్రతం రోజు ఏదేమైనా కానివ్వని చెప్పి నూట ఎనిమిది గుల్ తామర పూలు తె తెప్పించేసాను.
బాబా ఎంత పడ్డాయక్క? One nought eight
One nought eight మూడు వేల ఐదు వందలు పడ్డాయి. ముప్పై ఐదు రూపాయలు ఒకటి ఇచ్చారు, తెలిసిన వాళ్ళు కాబట్టి ముప్పై ఐదు రూపాయలకి ఇచ్చారు. తెమ్మని చెప్పాను, తీసుకొచ్చేసారు, చేసుకున్నాం పూజ. చాలా ఎంత ప్రశాంతంగా అనిపించిందంటే మనసు, మా అమ్మవారికి సమర్పించుకున్నాం కదా తామర పువ్వులు అని చెప్పి. ఇదివరకు మా చిన్నప్పుడు దొరకడమే చాలా గగనంగా ఉండేది. కొంచెం మేము కాలేజ్ డేస్కి వచ్చినప్పటి నుంచి తామర పువ్వు ప్రత్యేకంగా అమ్మడం చేయడం, అప్పుడు ఇంకా యాభై రూపాయలకు కూడా అమ్మేవారు అనమాట.
ఒకటా? అమ్మ బాబోయ్,
ఒకటి కొత్తలు కదా అప్పుడు తీసుకురావడం అది. ఇప్పుడంటే పెరిగిపోయి ఉంటాయి, వాళ్ళకి కూడా అమ్మేవాళ్ళు కూడా పెరిగిపోయి ఉంటారు, కొంచెం తక్కువైంది. కాబట్టి ఎప్పుడూ కూడా మనము ఆ ఆ భగవంతుడికి సమర్పించే దానిలో అమ్మో ఎక్కువైపోయాయి ఇలా అని ఆలోచిస్తూ ఉంటాం అనమాట.
అనుకోకూడదు, లోభత్వం చూపకూడదు.
అలా మనకి త ఎక్కువగా కొనుక్కోవాలంటే ఇంకొంచెం ఇంకో రెండు రోజుల ముందు మార్కెట్కి వెళ్ళి తెచ్చుకోవడం, ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం, స్వామికి సమర్పించడం అనేది చాలా ఇంపార్టెంట్. చాలామంది హేళన చేయడం కూడా నేను చూసాను. ఎవరైతే కొంతమంది చక్కగా అలంకరణ చేసి వీడియోస్ పెడుతూ ఉంటారు, ఇవాళ మా ఇంట్లో ఇది అని చెప్పి.
ఎంత కుసంస్కారం అది.
అద అలా చేస్తేనే లక్ష్మీదేవి వస్తానని చెప్పిందా, అలా కంపల్సరీ చెయ్యాలా అని చెప్పి మాట్లాడతారు. నాకు భలే బాధ అనిపిస్తుంది. అలా మనము కొంచెం కూడా అలంకరణ చెయ్యలేం, పూలన్నీ ఉన్నా కూడా అలంకరణ చేసే ఆలోచన కూడా రావాలి కదా, అవునా కదా?
అవును అవును.
కాబట్టి ఇవన్నీ కూడా అలా అనడం కూడా పొరపాటు. ఎవరైనా చేస్తుంటే వాళ్ళని హేళన చేయడం కూడా చాలా పొరపాటు. అంటే మనస్ఫూర్తిగా నువ్వు ఎప్పుడైతే పూజ చేస్తావో, మనస్ఫూర్తిగా స్వామిని రూపాయైనా సరే మనస్ఫూర్తిగా సమర్పిస్తావో, అది పూజ చేసిన దానికంటే కూడా ఫలితం ఉంటుంది.
బట్ రెమెడీ ఏదైనా ఉందా ఈ బ్లాకేజెస్ ని క్లియర్ చేసుకోవడానికి?
నెంబర్ ఉంది, <laughs> Remove all the blockages.
నంబర్ ఉందా?
Nine one six eight eight
Nine one six eight eight.
ఈ నెంబర్ రాసుకోండి. నెమ్మదిగా మీరు ఏం చేస్తారంటే, నేను ఇది ఒకటి పాటించండి. ఎందుకంటే చాలా ప్రాబ్లమ్స్లో ఉన్నప్పుడు మన గ్రహస్థితులు బాగాలేవనుకో, ఆ టైంకి ఎవరో ఒకళ్ళు ఇంటికి రావడం, కూర్చోవడం, పూజ అది ఆగిపోవడం అట్లాంటివి కూడా జరగచ్చు.
Correct.
నేను అనుభవించాను అవన్నీ, అవన్నీ నేను ఫేస్ చేశాను. అప్పుడు మీరు ఏం చేస్తారంటే, నేను అప్పుడు ఏం కనిపెట్టుకున్నానంటే, పూజ రూమ్లో కూర్చున్న తర్వాత అనుకోవడం అనమాట, ఇవాళ ఒక్కరోజు విష్ణు సహస్రనామం చదువుతా, అనుకొని చదువుకునేదాన్ని. మళ్ళీ నెక్స్ట్ డే పూజ దగ్గర కూర్చున్నప్పుడు ఇవాళ సోమవార వ్రతం కదా, ఇవాళ పొద్దున్న సోమవారం వ్రతం చేసుకుంటాను అనుకోవడము. అలా వ్రతంలాగా ఏమైనా చేసుకోవాలనుకుంటే పువ్వులు అవి మూడు రకాల పువ్వులు, కొబ్బరికాయ, బెల్లం ముక్క అవి అరేంజ్ చేసుకోవాలి కాబట్టి ఆ రోజే అనుకోవడం, అన్నీ తెచ్చుకోవడం, చేసుకోవడం అనమాట.
రైట్.
అలా చాలా మార్పు వచ్చింది. నేను ఏది అనుకుంటే అది చేయడం అనేది వచ్చిందనమాట. సో నేను చేసుకున్నప్పుడు ఏమవుతుంది అని అంటే ఎక్కువగా స్వామివారికి సమర్పించేవి ఎక్కువగా అవుతుంది. ఇప్పుడు కమలం పువ్వులు అనుకో, లేదు అంటే గనక స్వామివారికి మొన్న మనము రక్షాబంధనం రాఖీ ది గోల్డ్ది సమర్పించాలని నేను అనుకున్నా. నేను గాణగాపురంలో ఉన్నా, ఇక్కడ హైదరాబాద్ నుంచి ఒకళ్ళు వస్తున్నారు నెక్స్ట్ డేనే గాణగాపురానికి, అంటే రేపు రాఖీ పౌర్ణమి అనంగా వాళ్ళకి చెప్పడం, వాళ్ళు నా కోసం షాప్కి వెళ్ళి తీసుకురావడం, ఇది జరిగిందనమాట.
అవును.
ఇలా సమర్పించేవి కొంచెం ఫాస్ట్గా జరిగిపోతాయి నా విషయంలో. మనం ఏ విషయంలో ఏది జరుగుతోంది మన విషయంలో అనేది చూసుకొని దాని ప్రకారంగా మీరు వెళ్ళండి.
రైట్ రైట్
స్తోత్రం చదువుతామంటే మీకు పని అవుతుందా, వ్రతం చేసుకుంటామంటే మీకు పని అవుతుందా? అలాగే ఇలాంటి కర్మల్ని పరిపక్వం చేయగలిగేది, నెగటివ్ ఎనర్జీస్ అన్నిటిని దూరం చేయగలిగేది గురువు మాత్రమే, దత్తాత్రేయులు వారు. ఆయనకు దండం పెట్టుకోండి, సిద్ధమంగళ స్తోత్రం చదువుతాను ఆయన అని దండం పెట్టుకోండి, లేదంటే ఆ స్వామివారి గాణగాపురం వస్తామని దండం పెట్టుకోండి, తప్పకుండా కర్మ అంతా కూడా పటాపంచలు అవుతుంది.
బ్యూటిఫుల్. ఈ నంబర్ని ఎక్కడ ఎక్కడ రాసుకోవచ్చక్క?
ఇక్కడ చాలా మంది నాకు ఒకటి చెప్తున్నారు, ఇట్లా అడుగుతున్నారండి మమ్మల్ని, ఇంట్లో వాళ్ళు కూడా రాసుకున్నావుగా వచ్చేసాయా డబ్బులు అని అంటున్నారండి అని అనుకున్నప్పుడు నేను ఒకటి కనిపెట్టా, అది నేను నేను కూడా చేసా ఇట్లా నైన్ వన్ సిక్స్ ఎయిట్.
ఇక్కడే సేమ్ లెఫ్ట్ హ్యాండ్. ఒకవేళ ఎవరైనా ఇబ్బంది పడుతుంటే వాళ్ళకి యూస్ఫుల్ అవుతుంది ఈ వీడియో అని అడగడం జరిగింది. కృతజ్ఞతలక్క. నమస్తే.
నమస్తే.